ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
SFI చేసినారని ఒకరోజు ధర్నా, AISF చేసినారని ఒకరోజు ధర్నా, కానీ ఎక్కడేసినా గొంగలు అక్కడే ఉంటుంది. ఒకరోజు చేస్తారు వాళ్ళు ఒకరోజు, నెక్స్ట్ వీక్లో వీళ్ళు ఒకరోజు. కానీ ప్రైవేట్ స్కూల్లో మాత్రము ఎలాంటి ఫీజులు తగ్గించడం కానీ, బుక్కుల మీద కానీ ఎలాంటి కానీ ఏమి మాత్రం తగ్గించడం లేదు. వాళ్ళు ఏమన్నా అంటే స్టూడెంట్స్ ఏమన్నా అంటే ఒకరోజు చేయడం వల్ల మేనేజ్మెంట్ దిగిరారు. ఇప్పుడు బుక్కుల మీద తీసుకుంటే మినిమం ఎంత లేదన్నా కూడా వాళ్ళకి 50% కమిషన్ ఉంటుంది వాళ్ళకి. కానీ వాళ్ళు బుక్కులు కావాలా, ఇట్లా ఫీజులు, ఇట్లా పేరెంట్స్ రక్తం తాగుతున్నారు, పిల్లలు బాధపడుతున్నారు. దాని నుంచి మీరు ఇద్దరు ఒకటేసారి స్పందన చెప్పండి.
మీరు అన్నది కూడా నిజమే. బట్ కాకపోతే విద్యార్థి సంఘాలుగా మేము పక్కా ప్రూఫ్స్ తోటే పోయినసారి వామపక్ష విద్యార్థి సంఘాలు AISF, SFI, PDSU కలిపి అన్ని స్కూళ్ళ మీద దాడులు చేపించి మా ముందరే తాళాలు వేయించాం. ఎందుకు వేయించాము? పాఠశాలల్లో బుక్కులు అమ్మకూడదు, అవేం వ్యాపార సంస్థలు కాదు, రూల్ అట్లా ఉంది అని చెప్పేసి భాష్యం స్కూల్కి వేయించాము, సిస్టర్ శాన్సెప్స్కి వేయించాము, మరి అటు వస్తే అన్ని ప్రైవేట్ నారాయణ, చైతన్య వీటన్నిటికీ కూడా తాళాలు వేయించాం. కానీ డిఈఓ గారు కానీ ఎంఈఓ అప్పుడు ఉన్నటువంటి ఎంఈఓలు అందరూ కూడా తాళాలు వేసినప్పుడు, మరి ఆర్ఐఓ వాళ్ళతో కూడా తాళాలు వేయించినప్పుడు వాటిని మళ్ళీ ఓపెన్ ఎలా చేశారు అంటే మేము అది కొలిక్కొచ్చిందని చెప్పేసి ఉద్దేశంతో మేము వస్తాము. వాళ్ళేమి ఆర్ఐఓలకి డబ్బులు ఇచ్చో, ఎంఈఓలకు డబ్బులు ఇచ్చి, ఆఖరికి డిఈఓలకు డబ్బులు ఇచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం ఏమంటే మేము ఇప్పటి నుండి అమ్ముతలేము అని చెప్పేసి. సరే, ఇప్పుడు విద్యార్థి సంఘాలుగా మేము ఉపాధి చేస్తూ ఉంటాము. కనీసం మాకు మద్దతుగా ఒక్క రోజన్నా పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ అని ప్రతి దాంట్లో ఉంటుంది. పేరెంట్స్ అసోసియేషన్ ఖచ్చితంగా ప్రతి స్కూల్లో పేరెంట్స్ అసోసియేషన్ పెట్టాలి. మరి పేరెంట్స్ అసోసియేషన్ ఏం చేస్తున్నారు? ఇప్పుడు మేము చేస్తున్నాము, మేము కూడా మీకు మద్దతు వస్తామంటే ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడు డైలీ మేము ఆడే చేస్తూ ఉంటాం అనుకో, ఖచ్చితంగా ఈ పేరెంట్స్ వాళ్ళు కూడా కొంతమంది మనల్ని కూడా అనేటువంటి పరిస్థితి. మేము వీటికి మేము కూడా కొద్దిగా ఆలోచిస్తున్నటువంటిది. రియల్గా అంటే మనస్ఫూర్తిగా మేము దీనికి ఆలోచిస్తున్నది ఏమంటే వీళ్ళకి ఏం పని లేదు, ఊక తిరుగుతుంటారు, పిల్లల్ని చదువుకొని ఇయ్యరు, ఇటువంటిది. ఏమి ఏఐఎస్ఎఫ్గా కానీ ఎస్ఎఫ్ఐగా కానీ మా సొంత ఖర్చుల మా సొంత ప్రయోజనాల కోసం మేము చేస్తలేము. కానీ మాకే చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎవరి కోసం చేస్తున్నాం, ఫీజులు తగ్గిస్తే మీరు బాగుపడతారని అంటే కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళకి బుద్ధి లేక ఊక చేస్తున్నారు అని చెప్పేసి. మరి ఇంకా ఒక రోజు చేసినప్పుడే అట్లా అంటా ఉంటే డైలీ చేస్తే మమ్మల్ని ఎంత అనాలి అప్పటికి. అందుకనే మేము కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుంటాము. ఖచ్చితంగా ఆ ఒక్కరోజు చేసినా కూడా బలంగా చేస్తాము. ఏది ఒక్కరోజే చేస్తాము, ఒక్కరోజు చేసినా వాడి డీటెయిల్స్ 100 రోజులు, నాకు 100 రోజుల ముందర నుంచి మా కాడ ఉంటుంది. వాడు బుక్కులు అమ్ముతున్నాడు అంటే రెడ్ హ్యాండెడ్గా పట్టించాము పోయినసారి కూడా. కానీ ఇప్పటిదాకా ఏ చర్యలు లేవు. చర్యలు లేవు అంటే కారణము అక్కడ ఉన్నటువంటి వాడు పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళకు ఒక, ఇప్పుడు నువ్వు అసోసియేషన్ ప్రెసిడెంట్, పేరెంట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, నీ కొడుకు కోటి ఓ 20,000 తగ్గిస్తలేనా, కొద్దిగా సైలెంట్ ఉండు. ఆడ మనకే స్వార్థం బుద్ధి ఏర్పడా. విద్యార్థి సంఘాలు మేము ఒప్పుకుంటాము. కొన్ని విద్యార్థి సంఘాలు వచ్చిన తర్వాత మీరు ఒక నోరు మూసుకొని ఓకే, ఇట్లా అయిపోయినటువంటి పరిస్థితుల్లోన వాళ్ళ ఆగడాలు వాళ్ళకైనాయి. సరే, మేము ఒక పారి ఉద్యమం చేసినామన్నప్పుడు వాటి మీద చర్యలు తీసుకున్నప్పుడు దాని మీద చర్యలు తీసుకున్న తర్వాత వెంటనే పేరెంట్స్ అసోసియేషన్ ఎందుకు స్పందించకుంది, మీరు ఎందుకు కట్టించుకుంటున్నారు, ఇది తప్పని చెప్పేసి పేరెంట్స్ అసోసియేషన్ ఎదురు తిరగాల. అప్పుడు ఎప్పుడైతే నిజంగా అంటే విద్యార్థుల తల్లిదండ్రులు ఎదురు తిరుగుతారో అప్పుడే ఫీజులు తగ్గుతాయి. అంతకుమించి విద్యార్థి సంఘాలు కానీ మేము డైలీ చేస్తున్నా కూడా కొన్నిసార్లు మనల్నే పట్టించుకునేటువంటి పరిస్థితులు. మరి పేరెంట్స్ ఎప్పుడైతే ఎదురు తిరిగి మాతో కలిసి వస్తారో ఆ రోజు ఖచ్చితంగా ఫీజులు ప్రతి ఒక్కడూ తగ్గిస్తాడు, తగ్గకుండా ఎవడూ ఉండడు. ఎందుకంటే పంపియము అని ఒక వారం పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుందాం, పోయేదేముంది, వానికి ఆ వారం ఫీజు కట్టము అని చెప్తాము, వాడు తగ్గించినోని కాడే అందరి పిల్లల్ని చేర్పిస్తామని చెప్తాము. ఎందుకు తగ్గారు? అన్నీ తగ్గిస్తారు. మేము అదే చెప్తాము, ప్రాంతాన్ని బట్టి మీరు ఫీజులు తీసుకోండి అని చెప్పేసి. ఇప్పటికీ కూడా ఈ ప్రాంతంలో నిజంగా వెనకబడినటువంటి ప్రాంతము, సరే వేరే దాంట్లో ఫీజులు ఎక్కువ తీసుకుంటున్నామంటే గవర్నమెంట్ కూడా ఈ చట్టం తీసుకురావాల, ఎక్కడైతే వెనకబడి ఉంటారో అట్లాంటి చోట ఖచ్చితంగా ఎక్కువ ఫీజు చేస్తే ఆన్ the spot ఆ స్కూల్ని సీజ్ చేస్తాం అనేటువంటి జీవో తీసుకురావాలనేదే మేము కూడా. మరి ఆ జీవో వస్తే కనుక ప్రతి పాఠశాలల్లోనూ ఫీజులు తగ్గుతాయి. ఇంకోటి, మేము వస్తాం కదా, మేము వచ్చినప్పుడు కానీ డిఈఓ గారు వచ్చినప్పుడు కానీ ఆ ఫీజుల పట్టిక చూపియరు. ఎందుకంటే మీకు అందరికీ ఒక రాసి ఇచ్చినటువంటి రిసిప్ట్లు పనికిరావు. కానీ వాళ్ళు ప్రతి కాలేజ్ స్కూల్ నుంచి కూడా డిఈఓకి కానీ గవర్నమెంట్కి కానీ ఒక పట్టిక ఇవ్వాల, మా స్కూల్లో ఇంత మాత్రమే ఫీజు ఉంది అని. వాస్తవానికి వాళ్ళు నోటీస్ బోర్డులో ఫీజుల పట్టిక పెట్టాలి, కానీ ఏ స్కూల్లో కూడా ఫీజుల పట్టిక ఉండదు. మరి మేము అది అడిగినప్పుడల్లా మేము పోయినప్పుడు కూడా అది పెట్టడము, డిఈఓ గారు ఆర్ఐఓ గారు పోయినప్పుడు కూడా అవి పెట్టడము, మళ్ళీ ఆ వెంటనే తీసేసుకోవడము. మరి పేరెంట్స్ దాన్ని ప్రశ్నించలేకుండా ఉన్నారు. మరి అది విద్యార్థి సంఘాల తప్పుదల కాదు, ఈడ ఉన్నటువంటి కొంతమంది పేరెంట్స్ వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడితోటో లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బుతోటో లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి టెన్షన్లతోటి ఇంక యాదోటి పోయినది పోతుంది, నా కొడుకులు చదువుకుంటారు కదా అనే ఆలోచనలతోటి మరి పోతూ ఉంటారు. కానీ మరి ఒక్కరోజు చేసినా కూడా బలంగా మేము చేసినప్పుడు ఖచ్చితంగా పేరెంట్స్ అసోసియేషన్ కనుక కలిసి వస్తే కనుక 100% ఫీజులు తగ్గే వరకు మేము పోరాటం చేస్తాం. ఇప్పుడు ఈ స్కూల్ చేస్తూ ఉన్నాం, ఆ స్కూల్లో ఇప్పుడు రేపో ఎల్లుండో నారాయణ చేస్తాం అనుకుందాం, లేకపోతే భాష్యం చేస్తాం అనుకుంటాం. ఆడ చదివి వచ్చేటటువంటి వాటి వాళ్ళందరూ కూడా పేరెంట్స్ మా దగ్గరికి రమ్మనండి, వారం కాదు మొత్తం ఆ స్కూల్లో ఫీజులు తగ్గించేంత వరకు ఉద్యమం చేస్తాం. మాకు ఒక్కరోజు తాపేటువంటి పరిస్థితి లేదు. మేము విద్యార్థులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మరి ఆ ఒక్కరోజు చేసి 2 రోజులు చేస్తారంటే కారణం ఎవరు అంటే వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి పేరెంట్సే కారణం.
సోమన్న గారు చెప్పినట్లు 100% పేరెంట్స్ తప్పు ఉంది. వాళ్ళు ఏమంటే ఇంట్లో టీవీ చూడనీకే, లేకుంటే జల్సాలు చేసుకోవడానికో, ఇంట్లో ఆడమ్మ అమ్మకలతో పక్కన బాతకాన్ని కొట్టడానికో ఓ 4 ఏళ్ళ పిల్లోని కూడా స్కూల్లో పడేస్తున్నారు.
లాస్ట్కి తెలుగు వచ్చిన పిల్లల్ని కూడా ఏం రా మీకు స్కూల్ లేదా, ఏమి మీకు పని పాట లేకోకుండా వాళ్ళకి ఏం పని పాట లేక ధర్నాలు చేస్తారు, మీరు అట్లనే స్కూల్లో కాడికి పోతారు, మమ్మల్ని ఇంట్లో యాది టీవీ జూనియర్ ఏం చూడరని చెప్పి వాళ్ళ స్పందన వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ మీరు చెప్పినట్లు నారాయణ చైతన్య కాకోకుండా లోకల్ స్కూల్ వాళ్ళు కూడా అలాగనే ఉన్నారు, వాళ్ళు కూడా ఏం తక్కువ లేరు, వాళ్ళకన్నా ఎక్కువనే ఉన్నారు వీళ్ళు కూడా. కాబట్టి దాని నుంచి మీరు చెప్పండి సార్.
రీసెంట్గా లోకల్ స్కూల్స్ అంటే కల్లూరు సంబంధించిన 2 స్కూళ్ళు ఉన్నాయి. అంటే ఆ స్కూల్లో బంద్ చేయడానికి వెళ్ళాము. అక్కడ బంద్ చేయడానికి వెళ్తే అక్కడ చదివే పిల్లలు, ఆ ప్రైవేటు స్కూల్లో చదివే పిల్లలంతా పని చేసుకొని పని చేస్తూ వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివిస్తుంటారు. ఆ రోజు మేము బంద్ చేయడానికి వెళ్ళాం. బంద్ చేయడానికి వెళ్తే అక్కడ ఉన్న కొంతమంది పేరెంట్స్ వచ్చారు. మేము బంద్ చేస్తున్నప్పుడు ఆ మేడం వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసింది. పేరెంట్స్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే, మా పిల్లలు మేము చదివించుకుంటాం, మీరు ఎందుకు మీరు బంద్ చేయడం, మేము పనికి పోతున్నాం, వాళ్ళు స్కూల్ లేకుండా బయట ఏదైనా తిరిగితే ఏదైనా జరిగితే మీరు దానికి కారణం అవుతారా అనేసి అక్కడ ప్రశ్నించారు. అంటే మేము చెప్పాం, మేము మీకోసం చేస్తున్నామయ్యా, మీ ఫీజులు మీరు అధిక ఫీజులు కడుతున్నారు, అధిక ఫీజులు కట్టడం కాదు, దానికోసం మేము ఇది చేస్తున్నాం. లేదంటే మీరు బుక్స్కి అంటే ఎల్కేజీ లేదా ఫస్ట్ క్లాస్ పిల్లోడికి 10,000 15,000 బుక్స్ కొంటున్నారు, ఆ బుక్స్ కొనడం చాలా తప్పు కదా, మీరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు కదా మరి ప్రైవేట్ సెక్టార్ని. మళ్ళీ విద్యార్థి సంఘాలుగా లేదంటే ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు విద్యార్థి సంఘాలు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేసి మీరు ప్రశ్నిస్తారు కదా. కాబట్టి మేము చేసేది ఇది మీకోసం బంధు, మీరు దీనికి సహకరించడం అంటే వాళ్ళు ఏ మాత్రం కానీ విన స్థితిలో లేరు. అంటే వాళ్ళు విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలకు సహకరిస్తేనే ఆ సమస్యని పరిష్కారం అవడానికి 100% గ్యారంటీ ఉంటుంది. కానీ వాళ్ళు దాన్ని సపోర్ట్ చేయకుంటే ఆ సమస్యని ఏ రకంగా పరిష్కరిస్తాం? అదేవిధంగా రీసెంట్గా శ్రీలక్ష్మి స్కూల్లో బుక్స్ అంటే ఫస్ట్ క్లాస్ పిల్లోడికి 20,000 బుక్స్ ఇస్తున్నాడు. మేము అప్పుడే వెళ్ళాం. అంటే ఆ రోజు బుక్స్ ఎక్కువ అడుగుతున్నారని వెళ్ళాం. వెళ్ళేసరికి అక్కడ మేము పట్టుకున్నాం, ఆ పేరెంట్ని అడ్డుకున్నాం. అంటే మీరు ఎందుకు అంత రేటు పెట్టి కొంటారు ఏంటి అంటే, ఆ పేరెంట్ ఉండి నేను ఉద్యోగిని, నా ఇష్టం, నా పిల్లలకి ఎంత బుక్స్ అయినా సరే నేను పెట్టి కొంటాను అని అంటున్నాడు. అంటే ఆ ప్రభుత్వ ఉద్యోగి అంత రానా ప్రైవేటు సెక్టార్కి సపోర్ట్ చేస్తున్నప్పుడు మరి విద్యార్థి సంఘాలుగా మేము చేస్తున్న పోరాటాలు ఏ రకంగా ఉంటాయి? అంటే మేము చేస్తున్న పోరాటాలు ఫలితంగా ఉండొచ్చు, కానీ దానికి పేరెంట్స్ సహకారం ఉంటే, ముఖ్యంగా ప్రభుత్వ సెక్టార్లో ప్రభుత్వ ఉద్యోగుల పనిచేస్తున్నటువంటి విద్యార్థి తల్లిదండ్రులు వాళ్ళు ఆలోచన శక్తి ఉంటే ప్రభుత్వ సెక్టార్ని మనం బలోపేతం చేసుకోవచ్చు. కానీ వాళ్ళకి లేని రకంగానే ఈ ప్రైవేట్ సెక్టార్లు పెరుగుతున్నాయి. అయితే మేము మా పోరాటాలకి విద్యార్థులు ఏ రకంగా స్పందిస్తున్నారనేసి అంటే విద్యార్థులు సానుకూలంగానే స్పందిస్తున్నారు. అంటే మనం చేసే పోరాటాలు కొన్ని బలంగా ఉంటాయి, వామపక్ష విద్యార్థులుగా చేసే పోరాటాలు బలంగా ఉంటాయి. ఆ పోరాటాలు కొన్ని 100% సక్సెస్ అవుతున్నాయి, వాటిని పరిష్కారం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు మా విద్యార్థి సంఘాలు దేశంలోనే ఏదొచ్చినా సరే మా విద్యార్థి సంఘాలని కన్సల్ట్ అయ్యి ఆ సమస్య పరిష్కారం అవుతుందనేసి విద్యార్థులు మా దగ్గర రావడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న ప్రస్తుతం జనరేషన్లో అనేక రకాల విద్యా సంఘాలు వచ్చాయి, విద్యార్థి సంఘాలు వచ్చాయి. ఆ విద్యార్థి సంఘాలే కార్పొరేట్ స్కూల్స్కి వాటికి సపోర్ట్ చేయడం ద్వారా ఉద్యమాలను వాళ్ళే అంటే వాళ్ళే ఒక విద్యార్థి సంఘాన్ని స్థాపించి ఆ విద్యా సంస్థని దాన్ని ఎంకరేజ్ చేయడం ద్వారా మేము చేసే పోరాటాలు కొన్ని పక్కదారి పట్టే ప్రయత్నం జరుగుతున్నాయి. కానీ వాటికి కానీ మేము వెనకాడం. ఎందుకంటే వాళ్ళు ఎన్ని ఆర్భాటాలు, ఎన్ని నిబంధనలు, ఎన్ని వచ్చినా అడ్డంకులు వచ్చినా మా వామపక్ష విద్యార్థులుగా SFI, AISF, PDS ఈ విద్యార్థి సంఘాలుగా మేము మా గలం ఏంటంటే ప్రభుత్వ సెక్టార్ని బలోపేతం చేయడమే, ఆ సెక్టార్ని కాపాడుకోవడమే మా శక్తి. కాబట్టి మేము వాటి కోసం ప్రయత్నం చేస్తాం. తల్లిదండ్రులు మాతో కలిసి వచ్చినా కలిసి రాకపోయినా, విద్యార్థులు మాకు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా మా పని మేము చేసుకుంటూ వెళ్తాం. కానీ మేము కోరేది ఏంటంటే తల్లిదండ్రులు కానీ దానికి చేసే పోరాటాలు అప్పుడప్పుడు సహకారం ఉంటే వాటిని మనం 100%గా మన సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు.